God of masses Narasimham Nandamuri Balakrishna నటించిన తాజా చిత్రం డాకు మహారాజ్. బాలయ్య కెరియర్లో నూట తొమ్మిదవ సినిమాగా వస్తున్న ఈ యొక్క సినిమాకు బాబీ కొల్లా దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ యొక్క యాక్షన్ ఎంటర్టైనర్ మూవీ సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్, శ్రీకర స్టూడియోస్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్యబాబు సరసన శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞ జైస్వాల్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక బాలయ్యకు ప్రతినాయకుడు పాత్రలో బాబీ డియోల్ నటిస్తూ ఉన్నారు. కాగా తాజాగా చిత్రబృందం డాకు మహారాజ్ ట్రైలర్ను విడుదల చేసింది. ఇక ఈ యొక్క ట్రైలర్లో ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఇందులో బాలయ్య ఎంట్రీ కానీ యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక దర్శకుడు బాబీ టేకింగ్ ఓ రేంజ్లో ఉందని చెప్పాలి. ఓన్లీ యాక్షన్ సీన్స్తో out and out action emotional ఎంటర్టైనర్గా ట్రైలర్ను కట్ చేశారు మేకర్స్. నరసింహం నందమూరి బాలకృష్ణ తన స్క్రీన్ ప్రజెంట్తో తాండవం ఆడేశాడు. ట్రైలర్ చూస్తుంటే కథ భారీ స్థాయిలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇక తమ నేపథ్య సంగీతం ట్రైలర్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లిందని చెప్పాలి. చివర్లో ఎవరా నువ్వు అని విలన్ అడిగినప్పుడు మైకేల్ జాక్సన్ అని బాలయ్య చెప్పిన డైలాగ్ ట్రైలర్కే హైలైట్గా నిలిచిందని చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన సూపర్ స్టార్ మహేష్ బాబు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, బాబీ కొల్లా టేకింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.